Praise the lord. ప్రియులారా, నేను ఇప్పుడు నెల్లూరులో ఉన్నాను. ఇక్కడ మరి చెన్నకేశవ దేవాలయం వీధి అనే ఒక వీధి ఉంది. అయితే ఈ వీధిలో, ఈ ప్రాంతంలో యేసు ప్రభువుని నమ్ముకున్న వారు చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళు ప్రతి ఇంటికి, మీరు చూడండి, ఇంతకుముందు ఒక వాక్యం చూశారు, ఇప్పుడు ఒక ఇట్లా నల్ల బోర్డు పెట్టి ప్రతి ఇంటికి రోజు ఒక వాక్యం రాస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎక్కడ చూసినా ప్రతి ఇంటికి ఒక రోజు ఒక వాక్యం రాస్తూ ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది. ఇలా చూడండి. అలాగే ప్రియులారా, మరి ఇక్కడ మీరు చూస్తే ఈ ఈ పెద్ద వాక్యం చూసి నేను ఇల్లు అనుకున్నాను, ఇది మందిరం అనుకున్నాను. సారీ, మందిరం కాదు, ఇది ఇల్లే. ఎక్కడ ఈ వీధంతా ఎక్కడ చూసినా ఇట్లా ప్రతి ఇంటికి దేవుని వాక్యాలు వ్రాశారు. మరి మనం మందిరాలే కట్టక్కర్లేదు, ఇలా దేవుని వాక్యాల ద్వారా మన